అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన ప్రియతమ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్న 11 కాలేజీలు కాకుండా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలని, పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం కల్పించాలని, పేదలకి వైద్యం బాగా అందించాలని తలపెట్టిన ఆ కార్యక్రమం మనందరికీ తెలిసిందే. దాదాపు 8,000 కోట్లతోటి ఆ మెడికల్ కాలేజీలు కట్టాలని నిర్ణయించడం, ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు 7 కాలేజీలని ప్రారంభించటం, మిగతా ఒక 4 కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభించే విధంగా ఆల్మోస్ట్ అంతా హంగులు ఆర్భటాన్ని కూడా కంప్లీట్ చేయటం, మిగతావి కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్న మాట ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ మెడికల్ కాలేజీకి మొత్తం అయ్యే ఖర్చు 8,000 కోట్లు అయితే దాదాపు 4,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా 4,000 కోట్లు మనం వాటికి ఇన్వెస్ట్ చేస్తే దాదాపు 17 కాలేజీలు మన విద్యార్థులు మెడికల్ అంటే డాక్టర్స్గా చదివేదానికి పేదవాళ్ళందరికీ కూడా సీట్లు అందే అవకాశం ఉండేది. అదేవిధంగా పేదలకి వైద్యం అందించే అవకాశం కూడా ఉండేది. అంతేకాకుండా వాటి వాల్యూ ఆ 8,000 కోట్లు పెట్టి కట్టిన తర్వాత వాటి వాల్యూ ల్యాండ్తో కూడా కలిపి దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వాల్యూ చేసేవి. అటువంటి వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ 4,000 కోట్లు పెట్టకుండా వాటిని తమ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈరోజు దారాదత్తం చేయటం, ప్రైవేట్ పరం చేస్తానంటాం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దీనివలన మన విద్యార్థులు చదువుకునే అవకాశాలు, పేద విద్యార్థులు చదువుకునే అవకాశాలు పోతాయి, పేదలకి వైద్యం అందించే అవకాశం పోద్ది. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే కోట్ల లక్షలతో కూడుకున్న పని. ఇవన్నీ కూడా మనకి చాలా లాస్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందుకే దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలా, తెలియజేయాలా ప్రజలకి. ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ అక్రమాన్ని బయట పెట్టాలా, అందుకే మన విద్యార్థులు జరుగుతున్న నష్టాన్ని కూడా తెలియజేయాలా అని ఈరోజు ప్రజల్లోకి తీసుకుపోవాలని కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్రమంతటా కూడా చేస్తా ఉన్నారు. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో కూడా నేను లేని సమయంలో కూడా పట్టణ నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం నిజంగా నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని అక్రమ కేసుల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా పోయి మన నాయకులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని మనం ఇదే విధంగా చేసి 10వ తారీఖు దాకా మనకి టైం ఉంది. మనకి ఈరోజు మన వాళ్ళంతా కూడా 10వ తారీఖు దాకా కూడా అవసరం లేదు, 2-3 రోజుల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్తున్నారు. అంటే మొత్తం మనం ఒక 60,000 నుంచి టార్గెట్ పెట్టుకున్నాం, అది ఇంకా క్రాస్ అయ్యేటట్టు కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా మనం ముగించి వీటన్నింటినీ కూడా మన హెడ్ ఆఫీస్ జిల్లాకి పంపించి అక్కడి నుంచి జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తాన్ని కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి మన హెడ్ ఆఫీస్కి పంపించి అక్కడి నుంచి మన గవర్నర్కి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తొందరగా పెడతారని. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్క వార్డుగా ఉన్న నాయకులు కూడా దీన్ని వీలైనంత తొందరగా 2-3 రోజుల్లో, అంటే వార్డుకి ఒక 750 సిగ్నేచర్స్ కావాలి. ప్రతి ఒక్క ఇంటికి మన వాళ్ళు అందరూ కూడా కలిసిపోండి, ఒక్కరే పోకుండా అందరూ మన నాయకులు ఆ వార్డులో ఉండే మన వాళ్ళందరినీ కూడా కూడగట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్పి ఆ సిగ్నేచర్స్ తీసుకొని ఒక ఫోన్ నెంబర్ అని ఇక్కడ ఫిలప్ చేసి ఆ ఫామ్ మీద ఇవ్వవలసిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతా. అందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన వెంగళరావు నగర్లో మన నాయకులు అందరూ కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా పట్టణంలో కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన నాయకుడు, ముఖ్యంగా ఈ వెంగళరావు నగర్లో నాయకుడు గంధం ప్రసన్నాంజనేయులు, కామరాజు, అబ్దుల్లా, రాజా, వెంకటేశ్వర రెడ్డి, విజయ్ కుమారు, ఇంకేవాడు ఉంది అంటే వీళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వేదిక మీద ఉన్న నాయకులకు, అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ముఖ్య నాయకులకి, పట్టణంలో ఉన్న ముఖ్య నాయకులకు, వీరికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా దీన్ని ఉపయోగ
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! ప్రతాప్ కుమార్ రెడ్డి వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో రచ్చబండ కార్యక్రమానికి ఈ మన వెంగళరావు నగర్ ప్రాంతంలో పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనం పలుకుతా ఉన్నాం. వారిని విషయాలతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పట్టణ